Robo న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
ఘనంగా ఆదివాసుల ఆత్మబంధువు ప్రొ. హైమన్ డార్ఫ్ బెట్టి ఎలిజబెత్ దంపతుల 38వ వర్ధంతి వేడుకలు. కొమురం భీం జిల్లా బెజ్జూర్ మండల కేంద్రంలోని ఆదివాసీ భవనంలో ప్రొఫెసర్ హైమన్ డార్ఫ్ బెట్టి ఎలిజబెత్ దంపతుల 38వ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా వారి చిత్ర పాటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆదివాసీ ఉపాధ్యాయ సంఘం నాయకులు తలండి రాములు మాట్లాడుతూ 1909 జూన్ 22న జన్మించిన డార్ఫ్ 1930 సంవత్సరంలో లండన్ విశ్వవిద్యాలయంలో మానవ శాస్త్రంలో డాక్టరేటును పొందారు. పలుదేశాల్లో పర్యటించి ఆదివాసీ గిరిజనుల జీవన విధానం, స్థితిగతులపై అధ్యయనం చేశారు. అడవులు, కొండలు, గుట్టల మధ్య విసిరేసినట్లు ఉండే గిరిజన గూడాల్లోని ఆదివాసుల జీవన స్థితిగతులపై అధ్యయనం చేసేందుకు వచ్చిన ప్రొ. క్రిస్టఫర్ వాన్ ఫ్యూరర్ హైమన్ డార్ఫ్ వారి ఉన్నతి కోసం కృషి చేసి వారికి ఆత్మబంధువయ్యారు. గిరిజనుల జీవితాల్లో వెలుగులు నింపారు. తమ భాష మాట్లాడే వ్యక్తి కాదు, తమ ప్రాంత వాసి కాదు, దగ్గరికి తీయడానికి జంకుతున్న సమయంలో మార్లవాయి గ్రామానికి చెందిన లచ్చుపటేల్ ఆశ్రయం కల్పించారు. అయినా దీంతో హైమన్ డార్ఫ్ తన భార్య బెట్టి ఎలిజబెత్తో కలిసి మూరుమూల గిరిజన గ్రామమైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జైనూరు మండలం మార్లవాయి గ్రామంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని పరిశోధనలు కొనసాగించాడు. అధ్యయనంలో భాగంగా ఎన్నో ప్రాంతాలు తిరిగినా, ఎన్నో జాతులను కలిసిన మార్లావాయి గ్రామంపై ఏర్పాడిన ఇష్టంతో ఇక్కడే శాశ్వతంగా ఉండిపోయారు. ఇక్కడి గిరిజనుల స్థితిగతులను చూసి చలించినపోయిన హైమన్ డార్ఫ్ ఆదివాసుల కష్టాలను తెలుసుకొని వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వారి ఇబ్బందులను దూరం చేయడంతో ఆదివాసులకు ఆరాధ్యుడయ్యారు. గిరిజనుల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. 1909 జూన్ 22న జన్మించిన డార్ఫ్ 1930 సంవత్సరంలో లండన్ విశ్వవిద్యాలయంలో మానవ శాస్త్రంలో డాక్టరేటును పొందారు. పలుదేశాల్లో పర్యటించి ఆదివాసీ గిరిజనుల జీవన విధానం, స్థితిగతులపై అధ్యయనం చేశారు. ఈ కార్యక్రమంలో సిడం సకారం ఆదివాసి మండల గౌరవ అధ్యక్షులు ఆత్రం బక్కయ్య కొలవార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ మండల అధ్యక్షుడు చింతపుడి రాజారాం, మానేపల్లి మల్లేష్, కొలవార్ సంఘం మండల ఉపాధ్యక్షులు సిడం రమేష్, పేదం నరేష్, పోల్క వెంకటేష్, మేడి సతీష్, కొలవార్ జిల్లా యూత్ అధ్యక్షులు గావిడే నీలయ్య, మడే మదనయ్య, చింతపూడి గణపతి తదితర ఆదివాసీ నాయకులు పాల్గొన్నారు.
కాబట్టి మనందరికీ ధన్యవాదములు. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఒక్కరికి బొట్టు పెట్టినారు.
ఈరోజు భారతదేశంలో ఆదివాసులు అనే పేరు చెప్పుకొని ఈరోజు బతుకున్నంత బతకడానికి కారణమైనటువంటి హైమన్ డార్ఫ్ ఎలిజబెత్ దంపతుల యొక్క ఈరోజు 38వ వర్ధంతి సందర్భంగా ఈరోజు బెజ్జూరు మండల కేంద్రంలో వారి యొక్క సేవలను మరియు మా ఆదివాసులను అందరం కూడా ఈరోజు స్మరించుకుంటున్నాం. ఈరోజు కనుక ఆసియా దేశానికి సంబంధించినటువంటి ఈ హైమన్ డార్ఫ్ కానీ ఎలిజబెత్ కానీ ఈరోజు మా పైన కనుక పరిశోధనలు జరగకపోతే ఈరోజు ఆదివాసులు వారు భారతదేశంలో గుర్తించలేకపోయేవారు లేకపోయి ఉండేవారు వారు కావచ్చు. ఈరోజు వాళ్ళు వాళ్ళ పరిశోధనల నిమిత్తం వచ్చేసి మా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఆదివాసీ జాతులను గుర్తించి వాళ్ళకు ఉన్నటువంటి ఎటువంటి సదుపాయాలు కల్పిస్తే వారు బాగుపడతారని.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
ఇప్పుడు అనగా మన మాల్రవాయి జైనూర్ మండల్ మాల్రవాయి గ్రామం నందు ఈ హైమన్ డార్పు బెట్టి జల్పతి వాళ్ళిద్దరు కూడా దంపతులు మన యొక్క ఎక్కడనో ఆస్ట్రేలియా దేశంలో పుట్టి వందల మైళ్ళ దూరం కొద్దీ అప్పుడు 1909లో జన్మించి 1930లో డాక్టరేటు పట్ట పొంది ఈ ఆదివాసీ 9 తెగల స్థితిగతులను మా ఆదివాసీల గురించి అప్పుడు నిజాం ప్రభుత్వం పాలన ఈ ఆదివాసీలు 9 తెగల ఆదివాసీలు మూఢనమ్మకాలకు ఎవరు చెప్తే వాళ్ళకు ఇటు ఫారెస్టు, ఇటు పోలీసు, ఇటు నడమ ఈ దోపిడిగాళ్ళు ఎవరు మన దళారులు, వ్యాపారస్తులు అందరూ మోసగించి ఇది చేస్తున్నారు. కాబట్టి మా 9 తెగల ఆదివాసీలని మా గురించి వందల మైళ్ళ దూరంలో నుండి ఆస్ట్రేలియా దేశం నుండి వందల మైళ్ళు నడుచుకుంటూ వాళ్ళిద్దరు దంపతులు వచ్చి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జైనూరు మండల్, ఆసిఫాబాద్ జిల్లా ఈ మార్లవాయి గ్రామంలో స్థిరపడి 12 సంవత్సరాలు మా ఆదివాసీలో ఆదివాసులై మా యొక్క స్థితిగతులు, మా యొక్క భాష యాసలు నేర్చి మాకు గ్రామ గ్రామాన బళ్ళు కట్టించి మా పిల్లలకు మాకు చదువులు నేర్పించాలన్న ఉద్దేశంతో మా స్థితిగతులను అప్పుడు నిజాం ప్రభుత్వానికి.